హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయేది నేతి పెసరట్టు. దీనికి కావాల్సింది నేనైతే పెసలు తీసుకున్నాను ఫ్రెండ్స్. అందులో కొద్దిగా అయితే బియ్యం వేసుకున్నాను. గ్లాసుడు పెసలు అయితే తీసుకొని ఒక ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా అల్లం ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకొని ఇవైతే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అల్లం ముక్కలు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఉంచుకోవాలి
కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి మనం నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు దీనికి మనం ఇలా చేసుకోవాలన్నమాట పెసరట్టు. ముందుగా మనం చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, అల్లం ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ పైన నెయ్యి వేసుకోవాలన్నమాట. వేసుకుంటే వేడివేడి నేతి పెసరట్టు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, పేపర్లా వచ్చింది కదా. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తిని నేతి పెసరట్టు అయితే రెడీ అయిపోయిందనమాట.